నిజామాబాద్ జిల్లా పలు మండల కేంద్రాల్లో మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో వీరికి ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పోచారం మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు హామీలు అమలు చేయలేదన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ నల్లధనం తీసుకువచ్చి పంచుతానని పదేళ్ల నుంచి కాలయాపన చేశారన్నారు. రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర ఇస్తా అని అమలు చేయలేదు. ఈ రెండు పార్టీల వారు ఇచ్చిన హామీలు అమలు చేస్తే నా ఓటు కూడా వారికే వేస్తా, కానీ వారు హామీలు అమలు చేయలేదన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపియాలని ప్రజలను కోరారు.
కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంటు పంపిస్తే మరి మీ సేవకునిగా మీ గొంతుగానే నేను పార్లమెంట్ లో మీ వాయిస్ వినిపిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనకు రావాల్సిన హక్కుల గురించి నేను పోరాడతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో మన ఏరియా నుంచి రైల్వే లైన్ కూడా సర్వే అయింది, మార్కింగ్ చేయడం లేదు. మరి ఆ గతంలో ఉన్న ఎంపీ నన్ను పట్టించుకోక మరి వదిలేశాడు. నన్ను గెలిపేయగానే రైల్వే లైన్ మీద నేను కొట్లాడి రైల్వే లైన్ తెస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పదమూడు నాడు ఎలక్షన్ జరగబోతా ఉంది. కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీగా గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ.
ఎనిమిది కోట్ల రూపాయల పని పూర్తి చేసి మీకు అందం చేస్తే ఇప్పటికి ఎనిమిది పైసల బిల్ లేదు. అయినా మీకు అందరికి సౌలత్ జరిగింది. మంగళపాడు రోడ్డు చేసినాం, ఇల్లు కట్టించినాం, ఇల్లు మంజూరు చేసినాం, ఫంక్షన్ హాల్ ఇచ్చినాం, కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం. ఒక బస్సు డిసెంబర్ నాడు సీటు మీద కూర్చున్నాగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పి చేసిండా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాడు ఇచ్చిండా? రైతు బంధు పట్టదారికి వస్తే కౌలు చేసే వారికి రైతు బంధు రావటం లేదు, వారు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా చెప్పి ఇచ్చిండా? రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు, నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాడు ఇచ్చిండా? మరి అధికారులకు వచ్చినాం, ఐదు నెలలు అయిపోయింది. కేసీఆర్ గారు చేసే దానికంటే ఎక్కువ చేస్తారంటే మా అక్కలు నమ్మిండ్రు, మా తమ్ముళ్ళు నమ్మిండ్రు. చెయ్యు, మేము కూడా ఎప్పుడు ఉంటాం. నువ్వు ఇవన్నీ నేను చెప్పినటువంటి అన్ని కూడా రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తే నా ఓటు కూడా రేవంత్ రెడ్డికి ఇస్తాం.
మే పదమూడు తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో ఆశీర్వదించండి. ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు కూడా పది సంవత్సరం ప్రధానమంత్రి అయింది. నువ్వు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒకటి అడుగుతున్నా, రైతు కోసం చేసిన పని ఏంటి ఒకటి చెప్పు, పేదల కోసం చేసిన పని ఏందో ఒకటి చెప్పు, మహిళల కోసం చేసిన పని ఏదో ఒకటి చెప్పు, యువకుల కోసం చేసిన పని ఏదో ఒకటి చెప్పు, ఒక్కటి చెప్పు. మేమందరం నీకే ఒకటి.